నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి ఆయన ఇంటి చుట్టూ వేసినటువంటి కంచె, ఆ సెక్యూరిటీ ఏర్పాట్లు అనేవి కొంతవరకు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి సగటు పౌరుని. తాజాగా ఒక ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీ ద్వారా 30 మంది సెక్యూరిటీ గార్డ్స్ని నియమించుకొని మరి కొత్త రక్షణ వలయాన్ని ఆయన ఏర్పాటు చేసుకోవడం అనేది ఇంకా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏంటి అసలు ఈ స్థాయిలో సెక్యూరిటీ ఏంటి అనేది అయితే, అంటే బహుశా చేతిలో ఆయుధాలు ఒక్కటి ఉండవేమో, అంతకుమించి ఒక ముఖ్యమంత్రి ఒక ప్రధానమంత్రికి ఏ స్థాయిలో ఉంటుందో బహుశా దాదాపుగా అదే స్థాయిలో సెక్యూరిటీ అయితే ఆయన కల్పించుకున్నారు. ఎందుకు అనేది ఇప్పుడు అందరి ముందు ఉన్నటువంటి ప్రశ్న. ఇంత అవసరమా అనేది ఒక సందేహం అయితే కలుగుతుంది. మీరేమంటారు?
మీకు ఇవాళ ఏదైనా సినిమా ఫంక్షన్ జరిగినప్పుడు, కొంచెం స్తోమత ఉన్న వాళ్ళ ఫంక్షన్ జరిగినప్పుడు అక్కడికి ముఖ్యులు సెలబ్రిటీస్ అనుకున్న వాళ్ళు హాజరవుతున్నారు అనుకున్నప్పుడు ఇవాళ బౌన్సర్ని పెట్టుకోవటం అనేది సర్వసాధారణం అయిపోయింది.
అవును
ఈ బౌన్సర్ని పెట్టుకోవటం అనేది వారి స్థాయిని చాటుకోవటానికి కూడా ఇవాళ సోషల్గా మాకు ఈ స్థాయి ఉంది, మాకు బాడీగార్డులు ఉన్నారు, మాకు రక్షణకి బౌన్సర్స్ ఉన్నారు అని చెప్పని చెప్పుకోవటం కూడా ఒక గ్లామర్ అయిపోయింది ఇవాళ.
అవును.
నిజంగా వీళ్ళ మీద ఎగబడే జనం ఉన్నారా లేదా ఇవన్నీ తర్వాత సంగతి, కానీ చుట్టూ ఒక నలుగురు బౌన్సర్లను పెట్టుకుంటే ఓహో నిజంగానే ఇతనికి ఫ్యాన్స్ ఎగబడే థ్రెట్ ఉందేమో, అందుకోసం ఆ ఫ్యాన్స్ నుంచి రక్షణ కోసం ఈ బౌన్సర్లను పెట్టుకున్నారని చెప్పని మనం చాలామంది విషయంలో చూస్తూనే ఉంటాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ప్రైవేట్ బౌన్సర్లను పెట్టుకున్నారు ఆయన. ఇక్కడ మనం గమనించుకుంటే నిన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, కానీ ఆయనకి కేంద్ర ప్రభుత్వం ఎన్ఎస్జి రక్షణ కల్పించింది. ఎందుకు? ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో పాలనాపరంగా ఆయన ఆ రోజు నక్సలైట్లని హ్యాండిల్ చేసిన తీరు పట్ల ఆగ్రహం చెంది నక్సలైట్లు ఆయన్ని హత్య చేయడానికి అలిపిరి దగ్గర క్లేమోర్ మైన్స్ తోటి హత్యాయత్నం చేస్తున్నారు. ఆయన లైఫ్కి థ్రెట్ ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వమే నక్సలైట్ల హిట్ లిస్టులో ఆయన ఉన్నారు కాబట్టి ఆయనకి Z+ category రక్షణ, ఎన్ఎస్జి కమాండోలతో రక్షణ కల్పించారు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, నిన్నటిదాకా ఆయన కూడా ముఖ్యమంత్రే. పాలనాపరంగా అటువంటి ఓడబొడిసే పనులు ఏమన్నా చేస్తున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం ఆయనకు కూడా రక్షణ కల్పించుండేది. పాలనాపరంగా ఆయన ప్రజలను పీడించుకు తిన్నాడు తప్ప ఆయన హయాంలో ఒక నక్సలైట్ల సమస్య లేదు. చంద్రబాబు నాయుడు గారు
గులకరాయి దాడిందిగా.
2014-19 మధ్య 15 మంది ఆయన ప్రభుత్వ హయాంలో ఎర్రచందనం స్మగ్లర్లు ఎన్కౌంటర్ అయ్యారు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో,
ఏఓబీలో కూడా అదే స్థాయిలో నక్సలైట్లు హతమయ్యారు కదా.
అవును, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఎర్రచందనం స్మగ్లర్లు పోలీసులను కారుతో గుద్ది చంపించారు.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని అణిచేసిన నేపథ్యం లేదు. ఆయన పక్కన ఉండేదంతా ఎవరున్నారు? డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ ఇచ్చిన ఎమ్మెల్సీ అనంతబాబు, జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వివేకానంద రెడ్డి గారిని చంపిన కేసులో అక్యూజ్డ్ నెంబర్ 8గా ఉన్న అవినాష్ రెడ్డి, అడ్డగోలుగా ప్రకృతి వనరుల లూటికి పాల్పడుతున్న వీళ్ళ పార్టీ నాయకులు, శ్రేణులు ఈయన చుట్టూ ఉన్నారు. ఎవరి నుంచి ఆయనకి థ్రెట్ ఉంది? ఏదో ఉంది. అంటే పాలనాపరంగా ఆయనకి శత్రువర్గం లేరు, కానీ చెప్పుకోలేనిది ఏదో ఉంది. మనకి చెప్తారు కదా, పోలీసులు చెప్పుకోలేని చోట కొడతారని చెప్పని చెప్తారు కదా, అట్లాగే ఈయనకు కూడా ప్రజలకి వెల్లడించలేని రహస్య ముప్పేదో ఉంది.
అంతే
ఒక రకమైన అభద్రతలో, ఇన్సెక్యూరిటీలో ఆయన 5 సంవత్సరాల పాలనా హయాం మొత్తం గడిచిపోయింది.
కాదు, ఆయనకి సహజంగా ఇప్పుడు సరే, ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా కూడా అసలు వస్తుందా లేదా అనేది ప్రశ్నార్థకమైపోయింది. రూల్ ప్రకారం అయితే రావడానికి వీల్లేదు. కానీ మాజీ ముఖ్యమంత్రిగా ఎంతో కొంత సెక్యూరిటీ కల్పిస్తారు కదా, మళ్ళీ ఈ 30 మందితో ఎందుకు?
ఇక్కడ నేను చెప్తుంది అదే, మాజీ ముఖ్యమంత్రి అయిన మాత్రాన ఆయన ఒక ఎమ్మెల్యే, ఇప్పుడు ఇద్దరు గన్మెన్లు ఇస్తారు,
ఓకే, అంతకన్నా ఎక్కువ ప్రివిలేజ్ ఉంటుందా?
ఆయనకు ఆ థ్రెట్ ఉంటేనే ఇస్తారు. ఇప్పుడు థ్రెట్ లేనప్పుడు కొణిజేటి రోశయ్య గారు ఉండేవారు మొన్నటిదాకా మాజీ ముఖ్యమంత్రి, ఈ మధ్యకాలంలో కాలం చేశారు వారు. వారికి ఏం థ్రెట్ ఉంది? వారు ఎవరికి ఏం హాని చేశారు? కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆయన బయటికి వెల్లడించుకోలేని అభద్రత ఎవరి నుంచో ముప్పు ఆయనకు ఉంది. ఆ భయం ఆయనలో ఉంది కాబట్టి ఒకసారి ఆ సీక్వెన్స్లు గుర్తు చేసుకో. ఒకనాడు పాదయాత్ర సందర్భంగా కనిపించిన వాళ్ళందరినీ తలలు నిమిరి ముద్దులు పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏ పర్యటన కన్నా ఇల్లు ఆయన రూటు మొత్తం షాపులు క్లోజ్ చేయాలి, బ్యారికేడ్లు కట్టాలి, పరదాలు కట్టాలి, చెట్లు నరకాలి.
చెట్లు కొట్టాలి.
ఎందుకంతటి అభద్రతా భావం ఆయనకి? ఏదో ప్రమాదాన్ని ఆయన శంకిస్తూ ఉన్నారు.
ఇంకా మరీ దారుణంగా పైన హెలికాప్టర్లు వెళ్తుంటే కింద రోడ్డు మీద సెక్యూరిటీ తోటి ట్రాఫిక్ ఆపాలి.
అసలు ఇక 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 అది పీక్స్ అనమాట. తాడేపల్లి నుంచి ఆయన పొన్నూరు పర్యటనకి వెళ్తుంటే పొన్నూరుకు 30 కిలోమీటర్ల దూరం ఉన్న తెనాలిలో ట్రాఫిక్ ఆపారు.
<laughs>
తాడేపల్లి నుంచి వెంకటపాలెనికి 6 కిలోమీటర్లు ఆయన హెలికాప్టర్లో వచ్చాడు. అంటే ఇక ఇక ఎక్స్ట్రీమ్స్ ఇవన్నీ కూడా.
శ్రీకాకుళానికో పలాసకో పర్యటనకి వెడితే 100 కిలోమీటర్ల దూరంలో కూడా ఆపారని ఒక ఆ మధ్య గౌత్ శిరీష్ వంటి వాళ్ళు ట్రోల్ చేశారు.
అంటే అది నేను నా దృష్టికి రాలేదు, కానీ తెనాల్లోదైతే విసిగి వేసారిన ప్రజలు మండు టెండల్లో మే నెలలో, ఏప్రిల్ నెలలో వాళ్ళ నడి రోడ్లు ఆపేస్తే వాళ్ళకి కాకెక్కి అవన్నీ పోలీసుల్ని తోసేసి వెళ్ళిపోయారు జనం.
ఎందుకే మమ్మల్ని ఇక్కడ ఆపావంటే సీఎం గారు వస్తున్నాడు. సీఎం గారు ఎటు వస్తున్నాడు? పొన్నూరు వస్తున్నాడు. పొన్నూరు వస్తుంటే తెనాలి ఎందుకు ఆపావు? అయినా ఇటుగుండా వెళ్తున్నాడు. కాదు కాదు హెలికాప్టర్లు వెళ్తున్నాడు. బుద్ధి ఉందా లేదా మీకు? ఆయన హెలికాప్టర్ వెళ్తుంటే రోడ్డు మీద మమ్మల్ని ఆపుతావా అని చెప్పని 4 తోపులు దోసి పోలీసులు నిలిపారు జనం. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరి నీడాలను వెంటాడుద్ది, ఎవరు ఎటువంటి లైఫ్ స్టైల్ని ఎంచుకుంటే అటువంటి లైఫ్ స్టైలే వాళ్ళని కూడా అనుసరించి వస్తుంది. పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు మనకందరికీ సుపరిచితమైన లైఫ్ స్టైల్ మన కళ్ళతో చూసాం. కానీ మనకి తెలియనిదేదో నిగూఢంగా ఏదో జాతీయంగా అంతర్జాతీయంగా వ్యవహారాలలో ఉన్నాయి అని చెప్పని ఇప్పటికే చాలా ఆరోపణలు వస్తున్నాయి.
అవును, ఖచ్చితంగా.
కాబట్టే ఆయన దావోస్ పర్యటనకి వెళ్తే ఫ్లైట్ డైరెక్ట్గా దావోస్ వెళ్ళదు, ఫ్లైటు వయా లండన్ వెళ్ళుద్ది. వయా లండన్ పర్యటనకి వెళ్తే వయా అమ్స్టర్డామ్ వెళ్ళుద్ది. ఎందుకో తెలియని ఏదో నిగూఢత్వం ఉంది. ఆయన పర్యటనకు సంబంధించి ఎవరితో కలుస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది రహస్యాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు.
సో ఇప్పుడు ఈ సీక్వెన్స్ చూస్తుంటే, ఇప్పుడు ఈ పరిస్థితులు చూస్తుంటే మీకు 2019 ముందు జగన్మోహన్ రెడ్డి స్వేచ్ఛగా జనాల్లో తిరిగి ఓదార్పు యాత్రలని, ఆ తర్వాత పాదయాత్రల పేరుతోటి కలిసినటువంటి పరిస్థితుల నుంచి ఈరోజు మళ్ళీ నెక్స్ట్ నేను ఇంకో పాదయాత్ర చేస్తా, వయసు ఉందా శక్తి ఉందా అంటున్నాడు. ఈ మళ్ళీ ఇంకోసారి పాదయాత్ర చేసినా ఆ స్థాయిలో మునుపట్లాగా కనెక్టివిటీ ఉండదంటారా?
ఇక్కడ గమనించుకుంటే ఈ మధ్య డైరెక్ట్గా ఆయన మీద వచ్చిన ఆరోపణలు ఉన్నాయి. మీరు నేను చేయలా, వాళ్ళ సొంత చెల్లెలు వాళ్ళ సొంత చిన్నాన్న కుమార్తె చేశారు. వివేకానంద రెడ్డి గారి హత్యకి పాల్పడ్డ అవినాష్ రెడ్డిని కాపాడుతున్నారు. ఎందుకు కాపాడుతున్నారు? మీ ప్రమేయం కూడా ఉందా అందులో అని చెప్పని, మీ ప్రమేయం ఉంది, మీ భార్యాభర్తను విచారించాలి అని చెప్పని డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న కుమార్తె మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. అంటే హత్యల్ని ప్రోత్సహించినట్టు, హత్యల్లో పాత్ర ఉన్నట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ ఉన్నారు. మనం గతంలో చూసాం, పరిటాల రవి గారి హత్య జరిగిన సందర్భంగా పరిటాల సునీత గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేస్తే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు సిబిఐ విచారణ పేరిట తన ఇంట్లో, ముఖ్యమంత్రి ఇంట్లో తన కుమారుణ్ణి సిబిఐ చేత విచారింపజేసి క్లీన్ చిట్ ఇప్పించుకున్న తీరు చూసాం మనం. కాబట్టి ఎవరిది క్లీన్ ఇమేజ్ ఉన్న జీవితాలు ఏం కాదు. ఇటువంటి పరిస్థితిలో ఏదో నీడ నన్ను వెంటాడుతుందన్న భయం ఆయనలో ఉంది. ఏ దుశ్చర్యలు, ఏ దుష్కర్మలు ఎప్పుడు ఎక్కడ చేసిన అంశాలు ఇవాళ నీడలాగా వెంటాడుతాయి అన్న భయం ఉంది. కాబట్టి కాంపౌండ్ వాళ్ళ మీద అంతెత్తు ఇనప కవచం ఏర్పాటు చేసుకుని ఇల్లు ఎక్కడ చూసాం మనం?
లేదు కదా.
జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి
రాజమండ్రి సెంట్రల్ జైలుకి కూడా ఆ పరిస్థితి ఉండదు అంటున్నారు మరి.
మరి అంతటి భారీ రక్షణ ఏర్పాట్లు, ఒక రకంగా ఆయన ఒక పంజరంలో బంధించుకొని భయం భయంగా బెరుకు బెరుగ్గా బతుకుతున్నాడు ఆయన. ఆయన సొంత నియోజకవర్గ పర్యటనకి వెళ్తేనే జనాలను ఎవరిని కలవనియటం లేదు. ఇటువంటి పరిస్థితిలో
నేను ఈ మధ్య ఒక ఇంటర్వ్యూ పర్పస్ మీద హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు నివాసం సమీపానికి వెళ్ళాం సీఎం రమేష్ని ఇంటర్వ్యూ చేయడం కోసం. సో అక్కడ కూడా సెక్యూరిటీ ఉంది, ఆ రోడ్డు అంతా బ్లాక్ చేశారులే కానీ మనం ఇంటర్వ్యూ పర్పస్ మీద ఫలానా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నామంటే ఏ చెకింగ్లు లేకుండా డైరెక్ట్గా వదిలేశారు, పర్లేదు వెళ్ళండి అని చెప్పేసి. అంటే ఎన్ఎస్జీ సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి నివాస ప్రాంతానికి అంత ఈజీగా మనం వెళ్ళగలుగుతున్న పరిస్థితి నుంచి మరి ఈయన ఇంటికి అంత ఎత్తున కవచాలు, ఆ రోడ్డు మళ్ళీ బ్లాక్ చేసి నిన్న కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తెరిచారు కదా.
ఇక్కడ గమనించుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్ఎస్జీ ప్రొటెక్టీ అయినా సరే ఆయన మీద ఒకసారి అమరావతిలో ఆయన కాన్వాయ్ మీద రాళ్ళు చెప్పులతో దాడి చేశారు, నందిగామలో రాళ్ల దాడి చేశారు, ఎర్రగొండపాలెంలో రాళ్ల దాడి చేశారు, అంగళ్ళలో రాళ్ల దాడి చేశారు, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆయన అడ్డుకునే ప్రయత్నం చేశారు, అనపర్తిలో ఆయన వాహనానికి అడ్డుకుంటే పోలీసులు దిగి 7 కిలోమీటర్లు నడుచుకుంటా వచ్చాడు.
అవును అవును, 7 కిలోమీటర్లు.
ఆయన నిత్యం ఏ బ్యారికేడ్ లేకుండా, ఏ వలయాలు లేకుండా ప్రజలతో మమేకమై తిరుగుతున్నాడు. ఎందుకంటే ఆయన ఈ మనసు అనేది, ఆయన కాన్షియస్నెస్ చాలా ప్యూర్గా ఉంది.
ఎస్
ఇతనికి ఏదో గిల్టీనెస్ ఉంది.
ఎస్.
బురి నజర్ వాలే తెరా మూ కాలా అని చెప్పని మనం చదువుకున్నాం కదా, వర్తిస్తుంది.
<laughs>